వైసిపి ప్రాధమిక సభ్యత్వానికి, వైసిపి రాష్ట్ర బీసీ విభాగ అధ్యక్ష పదవికి ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి రాజీనామా చేశారు. పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం గామలపాడులోని స్వగృహంలో విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు.
తనతో పాటు తన వర్గానికి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు వైసీపీకి రాజీనామా చేస్తున్నామని జంగా కృష్ణమూర్తి తెలిపారు. ఈ నెల 5 లేదా 6వ తేదీల్లో పల్నాడు జిల్లా గురజాలలో జరిగే కార్యక్రమంలో నారా లోకేష్ సమక్షంలో తెదేపాలో చేరుతున్నట్లు జంగా కృష్ణమూర్తి ప్రకటించారు. తన రాజకీయ జీవితంలో ఇది చివరి మలుపు అని వారు తెలిపారు. ఏది ఏమైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు అండగా ఉంటామని జంగా కృష్ణమూర్తి తెలిపారు.
కుటుంబంలో జన్మించిన నాకు ఇలా ఉన్నతమైనటువంటి అవకాశాలను ఉన్నత స్థాయి తీసుకురావడానికి కారణం, ప్రధాన కారణం మీరు. ఈ ప్రజలందరూ ఆశీర్వదించారు, ఈ ప్రజలందరూ అభిమానించారు, ఈ ప్రజలందరూ కూడా వారి యొక్క అండదండలతో నేను ఎదిగాను కాబట్టి ప్రజలను విడిచి నా చివరి శ్వాస వరకు కూడా ఈ ప్రాంత ప్రజలు, పల్నాడు ప్రాంత ప్రజల యొక్క విడిచి వెళ్ళేటువంటి పరిస్థితి లేదు. రాజకీయాల్లో కొనసాగుతాం, రాజకీయాల్లో తప్పనిసరి కూడా మార్పు కోసం కూడా ప్రయాణం చేస్తాం. మరీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల యొక్క హక్కుల కోసం, రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి వారి యొక్క హక్కుల కోసం కానివ్వండి, అన్ని విధాలుగా రాజ్యాంగబద్ధంగా కానివ్వండి, తప్పనిసరి కూడా అనేక విధాలు కూడా పోరాటాల్సిన అవసరం ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకి ఆ యొక్క మద్దతు తప్పనిసరిగా ఉందని చెప్తూ, రాజకీయ భవిష్యత్తు ఆలోచించినట్లయితే అన్ని విధాలుగా ఆలోచించాం. ఉన్నటువంటి నాయకులకు సంబంధించి కానివ్వండి, ప్రజలకు సంబంధించి కానివ్వండి, కార్యకర్తలకు సంబంధించి కానీ, మిత్రులకు సంబంధించి కానివ్వండి, నాకున్నటువంటి పరిధిలో ఉండే పెద్దలకు సంబంధించి అందరికీ కూడా ఆలోచించాను. ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలన్నటువంటి ఆలోచనతోని ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలుగా, నాయకులుగా మేమందరం కూడా రాజీనామా చేస్తున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వంతో పాటు కూడా బీసీ విభాగానికి సంబంధించి కూడా రాజీనామా చేస్తున్నాం.